హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న మా ఫ్యామిలీ మొత్తం కలిసి మా అమ్మమ్మది చిన్నది పెద్ద దినం ఉంటే వాళ్ళ ఊరు వెళ్ళామండి, పల్లెటూరు. చాలా అంటే చాలా బాగుండిద్ది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. అక్కడైతే ఆ రోజు చుట్టాలందరికీ కలిపి మా పద్దు ఉగ్గాని అయితే చేసింది. మా పద్దు 100 మందికైనా సరే వంట అలా ఈజీగా చేసేస్తుంది. చాలా అంటే చాలా బాగా రుచిగా చేస్తుందండి. అన్ని వంటకాలు A to Z వచ్చు, అది రాదు ఇది రాదు అని ఏమి ఉండదు, అన్నీ వచ్చు. వాటిలోకి ఉగ్గాని దాదాపు ఒక 70 మందికి అయితే చేసామండి ఆ రోజు. మా పద్దువే దగ్గరుండి అన్నీ చేసింది. పద్దు అంటే నాకు మరదల వరుస అవుతుంది అనమాట అమ్మాయి. మా మరదలే చాలా బాగా వంట చేస్తుంది. మా వదిన మేము అందరము కలిసి తనకి హెల్ప్ చేసాము. మేము ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కట్ చేసి తనకి ఇచ్చేసాము. తనకి ఇచ్చేస్తే తాను దగ్గరుండి అన్నీ చూసుకుంది. చూసుకొని అన్నీ మిర్చి అయితే దంచుకోవాలి బాగా. మిర్చి దంచుకున్న తర్వాత ఎంత మెత్తగా దంచుకుంటే అంత అంత బాగుండిద్దండి ఉగ్గాని టేస్ట్. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ బొరుగులను అయితే మీకు ఎంత కావాలంటే అంత తీసుకొని వాటర్లో వేయాలండి. వాటర్లో వేసిన తర్వాత అది నానాలి. మరీ ఎక్కువసేపు నానకూడదు, ఒక 2 మినిట్స్ అంతే. ఆ నానిన వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని రేపు బాండీ పెట్టి బాండీలో నూనె వేడయ్యే వరకు ఉంచాలి. వేడయ్యే లోపల ఈ ఉగ్గాని నానుండిద్ది కదా, ఆ నానిన ఉగ్గానిని బాగా గట్టిగా ఆ నీళ్ళంతా పోయేలా బాగా గట్టిగా పిండుకోవాలి. అటు ఇటు కలిపి పిండుకొని అప్పుడు దాన్ని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. విడిగా వేరే ఒక సపరేట్గా గిన్నె పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న గిన్నెలో ఈ మురుమురాలు అనేది వెయ్యాలండి. నేనేమో కృష్ణా జిల్లా అమ్మాయిని, మా అత్తగారి ఇల్లేమో ప్రకాశం జిల్లా, అంటే రాయలసీమ సైడ్ అనమాట. ఇవన్నీ కొత్త పద్ధతులు, నాకేమీ తెలియవు, కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాను. నూనె ఆయిల్ వేడెక్కింది, దాంట్లో పోపు దినుసులన్నీ వేసిందండి మా పద్దు. ఆ పోపుకు ఎర్రగా అయిపోయాక పచ్చిమిర్చి వేసింది. సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచిగా ఉండిద్ది. అవంతా వేగే వరకు ఒక 2 మినిట్స్ 5 మినిట్స్ పట్టుతుంది టైం. నిదానంగా వేపుకోవాలి సిమ్లో పెట్టుకొని. తర్వాత ఆనియన్స్ అన్నీ సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, సాంబార్లో కట్ చేసుకున్నట్టు ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని వేసుకున్న తర్వాత అవి కూడా ఎర్రగా రానివ్వాలి. కొద్దిగా ద్వారగా బంగారం రంగులోకి వచ్చిన తర్వాత వాటిని తీసి మళ్ళీ వేరే బాండీ పెట్టుకొని దాంట్లో పచ్చిమిరకాయల పేస్ట్ ఇందాక రుబ్బుకున్నాం కదండి రోట్లో, ఆ పేస్ట్ను పచ్చివాసన పోయేటట్టు దాంట్లో వేపుకోవాలి. పచ్చివాసన పోతేనే మనకి ఆ ఉగ్గాని అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పచ్చివాసన పోయేంత వరకు ఆ టమాటా పచ్చిమిరకాయల పేస్ట్ని వేపుకోవాలి. అంతలోకే ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసిన దాన్ని కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత చిటికెడంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు తక్కువ తింటే తక్కువ, ఎక్కువ తింటే ఎక్కువ, మీ రుచిని తగ్గట్టు మీరు వేసుకోండి ఫ్రెండ్స్. అంతలోకి పచ్చిమిరకాయల పేస్ట్ని కూడా వేపుకున్న తర్వాత ఇందుట్లోకి కరివేపాకు వేసుకోవాలి. తాలింపు ఎర్రగా అయిపోయిందండి. ఉల్లిపాయలు అయిపోయాక కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ దాని మీద మూత అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉన్నాయో లేదో చూసిన తర్వాత అప్పుడు టమాటాలు వేసి మగ్గించుకోవాలి. ఆ లోపల మిర్చి పేస్ట్ను కూడా పలసగా వేసుకోవాలి. దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టిన దాన్ని పసుపు వేసుకొని తిప్పి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయల పేస్టులో బాగా ఎర్రగా వచ్చేటట్టు తిప్పుకున్నాక లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. పచ్చివాసన పోయాక కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దాన్ని ఒక 3 minutes are 2 minutes అలా ఉంచాలి. కొత్తిమీర కూడా పచ్చివాసన పోయి బాగా ఏగాలి ఫ్రెండ్స్. ఏగితేనే కొత్తిమీర తినడానికి బాగుంటుంది. ఇదంతా పోపు దినుసులు అన్నీ తిరగమాత వేసినవి అన్నీ తీసుకొని ఆ ఉగ్గానీలోకి అనేది వేసుకోవాలి. మురుమురాల్లోకి మనం సపరేట్గా ఏదైతే గిన్నెలోకి తీసుకున్నామో ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. వేడి వేడిగానే వేయాలి ఫ్రెండ్స్, చల్లారాక వేయకూడదు. వేసిన తర్వాత మొత్తం వేసేసేసుకోండి. కారం సరిపోకపోతే మళ్ళీ తర్వాత కారం యాడ్ చేసుకోండి. ఇది అయితే సరిపోతుంది. సరిపోకపోతే కారం అంటే కారపొడి చేసుకోవాలి మనం. వేసుకున్న తర్వాత ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఏదైతే వేరే గిన్నెలో తిరగమాత వేసామో దాన్ని కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్, టమాటాలు ఇవన్నీ వేసాము కదా ఫ్రెండ్స్, అవన్నీ వేసిన దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మొత్తం చల్లారాక మొత్తం కింద నుంచి పైదాకా చేత్తో తిప్పుకోవాలి. ఎందుకంటే కింద కూడా మొత్తం కలవాలి కదా ఫ్రెండ్స్, తిరగమాత అదంతా ఉగ్గానిలాగా అదంతా కలిసిన తర్వాత మొత్తం చేతులతో కలుపుకోవాలి. బాగా ఎంత కలుపుకుంటే అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఉగ్గాని. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను మా అత్తగారింటికి వచ్చాకే. ఉగ్గాని అంటే ఏంటో కూడా తెలియదు నాకు అంత ఇదివరకు అయితే. నేనైతే మా అత్తగారింటికి వచ్చాక ఈ ఉగ్గాని చేయడం నేర్చుకొని చేస్తున్నాను. ఇప్పుడు ఇది రాయలసీమలో స్పెషల్గా చేస్తారు. ఇది రాయలసీమ స్పెషల్ వంటకం ఉగ్గాని. లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు వేసుకొని పైన అలా కలుపుకోవాలి. పచ్చిదే చాలా రుచిగా ఉంటుంది. దీంట్లోకి టేస్టీ అయింది కారపొడి. కారపొడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మీ ప్రాంతంలో ఏ ఏ వంటకాలు ప్రత్యేకమో మాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. మా పద్దు చేతులతో చేసింది ఉగ్గాని.
ఇలా మా ఉగ్గాని అయితే కంప్లీట్ అయిందండి మా పద్దు చేతుల మీదుగా. మా ఉగ్గాని మీకు ఎలా నచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి, ఉంటాను, బాయ్.